అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి మనతో నా గెస్ట్ ఎవరైనా అంటే డి సిక్స్టీన్ రాజశేఖర్ ఉన్నారు నీ డాన్స్ ప్లాట్ఫామ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది పెళ్ళిళ్ళ ముందు డాన్స్ చేస్తున్నప్పుడు మనకి ప్లాట్ఫామ్ ఆనే స్టార్ట్ అయ్యేది నీ లైఫ్ లో నీ బర్త్డేస్ ఏ రోజు చేసుకోలేదు కదా చేసుకోకుండా డి ప్లాట్ఫామ్ మీదనే చేసేసుకున్నావు మరి నీకు నేర్పించింది డ్యాన్స్ అంతా ఎవరు డీటెన్ రాజ్ అన్న ఆయన గురించి చెప్పాలంటే తమ్ముళ్లాగానే చూస్తాడు అందరికి చాలా వరకు కొందరు నిన్ను రిజెక్ట్ చేస్తున్నారు కదా దేనికి ఫేస్ వాళ్ళక్క కొద్దిగా అంటే తెల్లగలేడు వీడు फेस को హలో ఎవరి వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరని అంటే డి సిక్స్టీన్ రాజశేఖర్ ఉన్నారు సో డ్యాన్స్ అంటే చాలా వరకు అది ఒక కష్టాన్ని ఫేస్ చేసుకొని ఒక ప్లాట్ఫామ్కి వస్తారు ప్లాట్ఫామ్కి వచ్చినాక కూడా ఒక గుర్తింపు లేక సఫర్ అవుతున్న పర్సన్స్ చాలా మంది ఉన్నారు ఆ పర్సన్లో రాజశేఖర్ ఒక అతను సో హాయ్ ఎలా ఉన్నావు బాగున్నా బాగున్నా హ్యాపీ అంతా ఓకే ప్రజెంట్ ఏం చేస్తున్నావు ప్రెజెంట్ ఖాళీ అక్క ఖాళీ లైఫ్ లో డాన్స్ నేర్చుకోవాలంటే చాలా ఫేస్ చేయాలి అవును కదా నీ డాన్స్ ప్లాట్ఫామ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది చిన్న ఉన్నప్పటి నుంచి అక్క అంటే ఎంత స్టాండర్డ్ గుర్తులేదు అక్క అప్పుడు నాకు డాన్స్ క్లాస్ అంటే కూడా తెలియదు అక్క అప్పట్లో పెళ్లి ముందు డాన్స్ ఉన్నప్పుడు మనకు ప్లాట్ఫామ్ ఆనే స్టార్ట్ అయ్యేది పిల్లల ముందు డ్రమ్స్లకి డాన్స్ చేసేవాడిని అరే బాగా చేస్తున్నారా బాగా చేస్తున్నారా అని డాన్స్ నేర్చుకోరా అని ఒక కాంపిటీషన్కి వెళ్తే డాన్స్ పేరే అడిగారు ఏ డ్యాన్స్ చేస్తున్నావు అని నాకు డాన్స్ పేర్లు కూడా తెలియదు అప్పుడు శివశంభు సాంగ్ చేస్తున్నా అని చెప్పాను అంటే వెస్టనా ఓకే సరే అన్నారు అంటే నాకు అలాగ అనిపించింది అప్పుడు అంటే నన్ను అడిగారు ఈ డ్యాన్స్ పేరు కూడా తెలియదు డాన్స్ కాంపిటీషన్కి వచ్చారు అనుకుంటారేమో కదా అనుకున్నా నేను ఎట్లాగైనా డాన్స్ నేర్చుకోవాలని చెప్పేసి రాజన్న అప్పుడు టిక్ టాక్ లో డాన్స్ స్టూడియో ఓపెన్ అయిందని చెప్పాడు డి రాజు డిటెన్ రాజు ఓకే ఆ వీడియో చూసి వెళ్ళాను అక్కడికి వెళ్తే అక్కడ ఫీజు కట్టాలనే విషయం కూడా తెలియదు నాకు వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు వద్దు వద్దు అన్నా కూడా అలాగే ఒక్కడనే మా పెద్ద కొడుకుతో వెళ్ళి ట్రైన్ బుక్ చేసుకొని వెళ్ళి అడికి వెళ్ళిన తర్వాత అన్నం చూడంగానే అసలు హ్యాపీ టీవీలో వచ్చే ఆయన ఉన్నాడు కదా అని చెప్పేసి చాలా హ్యాపీ అయ్యాను అయ్యాక అన్నండి నా హార్డ్ వర్క్ చూసి డికి డి ఛాంపియన్ అప్పుడు డీ ఛాంపియన్స్ నుంచి నాకు హార్డ్ వర్క్ అనేది చాలా తెలిసింది అప్పుడు రాజన్న వల్ల డీకి తీసుకెళ్ళాడు రాజన్న డీటెన్ రాజన్న అక్కడ నుంచి డీలో డి సైడ్ డాన్సర్గా చేస్తున్నా అమ్మా అనుకున్నా ఎప్పుడైనా నా బర్త్డే తెలీదు ఎవరు అని చేసినప్పుడు నా బర్త్డే డీ స్టేజ్ మీదే జరుపుకోవాలి అని అనుకున్నా అప్పటి నుంచే పడ్డది నాకు డి చాంపియన్స్ నుంచి అందుకేనా స్టేజ్ మీదనే జరుపుకున్న బర్త్డే ఓకే హ్యాపీ అయితే ఆ రోజు బర్త్డే చాలా హ్యాపీ అక్క మరి డ్యాన్స్ అంతా ఇంత సఫర్ అయ్యి ఇక్కడ దాకా వచ్చినావు మరి స్టడీ ఏమైంది స్టడీ టెన్త్ వరకే ఆపేసి టెన్త్ అయినా కంప్లీట్ చేసావా కొద్దిగా కొద్దిగా కట్టుకొని ఇక్కడ ఖమ్మంకి వచ్చినప్పుడు తర్వాత మొత్తం డాన్స్ ఇప్పుడు డి ప్లాట్ఫామ్ కాకుండా ఇంకా ఇక్కడ డాన్స్ అదొకటే అక్క దాని నుంచి ఆఫర్స్ వచ్చాయా ఇంకా రాలేదు చేద్దాం చేద్దాం అని చెప్పేసి హార్డ్ వర్క్ చేశాను అయ్యింది అక్క చాలా వరకు కొందరు నిన్ను రిజెక్ట్ చేస్తున్నారు కదా దేనికి కొద్దిగా అంటే తెల్లగలేడు వీడు ఫేస్ కొద్దిగా కెమెరా ఫేస్ లేదు అన్నట్టు అంటే కూడా ఇంపార్టెంట్ అవును అక్క మరి వాళ్ళకి వాళ్ళకి కూడా కావాలి కదా ఇంకా నాకు ఫేస్కి ఏం వాడాలో కూడా తెలియదు విలేజ్ కదా అక్క చిన్నెల టూర్ అని ఒక విలేజ్లో ఉంటున్నాం అక్క అక్కడ నుంచి డైరెక్ట్ హైదరాబాద్ అంటే కూడా ఏదో తెలియదు నాకు ఇప్పుడు హైదరాబాద్లో లో బతకాలి అని అనుకుంటున్నా ఇంట్లో సపోర్టు సపోర్ట్ కూడా ఉంది మా పెద్దన్న వాళ్ళే మొత్తం ఇల్లు అంతా గడిచేది కాదు నువ్వు అంత పెద్ద ప్లాట్ఫామ్ లో డాన్స్ గా చేసి అంత చేసి ఇప్పటికి నాకు ఏం తెలియదు అంటే ఎలా మైండ్ లో ఊరికి అదే పెట్టుకుంటున్నావు కదా అరే నేను బాగా బాగా అని కదా అదే నీకు డౌన్ చేస్తుంది అర్థం అనుకుంటాను ఇంకా కొద్దిగా బాగుంటాల్సిందే అని అయ్యో అంటే కొన్ని కొన్ని వచ్చాయక్క నాకు అప్పట్లో బాగా ఏడిపించిన సిచ్యువేషన్ ఏంటి ఏడిపించిన సిచ్యువేషన్ అంటే మొన్న కంటెస్టెంట్ అయిన తర్వాత కూడా ఒక ఈవెంట్కి వెళ్ళిన తర్వాత అమ్మాయి అమ్మాయిలనే ఎక్కువ చూస్తారు కదా నేను వేయడానికి నేను వస్తున్నా భూమిక కూడా మా టీంలో భూమిక కూడా ఉంది కదా నేను వెళ్ళడానికి అన్న తనకు కొద్దిగా లెగ్ బాగాలేదంట నేను వచ్చేస్తాను ఇప్పటి లోపల అంటే నిన్నెవరు చూస్తారా వెళ్ళి భూమికను తీసుకురాపో అని వాడు గట్టి గడిచేటప్పుడు అంటే వాళ్ళు టెన్షన్లో ఉండి ఎవరు చూస్తారా వెళ్ళి భూమికని రమ్మని భూమికన రమ్మని అన్నారు నేను ఇంక అప్పుడు చాలా అసలు ఫేస్ ఏంది ఒకటే ఒకటే అంటున్నారు ఫేస్ ఫేస్ అంటే దీనికి కదా వాళ్ళకి నచ్చట్లేదు అనుకున్నాను దాని మూడ్ ఆఫ్ అయిపోయినాక అప్పుడు వాడు అంటే పిలిపించి ఇంకా నన్ను ఎందుకు పిలిపించడం అలాంటప్పుడు అమ్మాయిని పిలిపించుకోవచ్చు కదా అన్నట్టు ఆమె కాలు బాలేనందుకు నేను వెళ్ళాను అన్న అన్న కాలు బాలేదంట అన్న నేను చేస్తా అప్పటికే అన్న లేదు నిన్ను నిన్ను ఎవరు చూడరా వెళ్ళి అమ్మాయిని పిలుకరపో అండి ఇంకా వెళ్ళి సైలెంట్గా వెళ్ళి కూర్చున్నా ఒకటి చెప్తున్నా అక్కడ నువ్వు బాలేక కాదు అమ్మాయిని చూడాలని ఫోకస్ అంతా అట్రాక్షన్ అక్కడే అలా అన్నారు ఏం కాదు లేదా అంటే డ్యాన్స్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు టీం చేస్తున్నాం కదా గట్టిగా అరే సరే ఇద్దరు చేయిపోండి అని అనొచ్చు కదా లే నిన్న చూస్తారా వెళ్ళి అమ్మాయిని తీసుకురాపో అనేసరికి ఫేస్ మీదే బాధ అనిపించింది అప్పుడు కొద్దిగా మరి అర్థం ముందరికి వెళ్ళినప్పుడు ఎందుకు అట్లా ఫీల్ అవుతాం మరి అప్పుడు కొన్ని ఆడిషన్లకి సెలెక్ట్ కాకపోవడం మొత్తానికి అయ్యాను అప్పుడు హ్యాపీ అనిపించింది చాలా చాలా కష్టపడిన తర్వాత ఓకే నీ లైఫ్ లో నీ రోజు చేసుకోలేదు కదా చేసుకోకుండా డి ప్లాట్ఫామ్ మీదనే ఒక స్టేజ్ ఒక అనుకున్న డ్రీమ్ ని నువ్వు తీర్చుకున్నావు అవునా నెక్స్ట్ ఏంటి మరి నెక్స్ట్ బాయ్స్ ఉన్నారు అక్క అంటే మా సైడ్ డాన్స్ అంటే పంపిరు ఎక్కువ కర్నూలు సైడ్ వాళ్ళు ఏంటంటే అక్కడ హార్డ్ వర్క్ చేస్తున్నారు కానీ ఇంట్లో వాళ్ళు హైదరాబాద్ కంటే పంపిరు వాళ్ళ డ్రీమ్ ఏంటి నేను కూడా ఇలా అన్నలా అవ్వాలి నేను కూడా చేయాలి డీలో చేయాలి రియాలిటీ షోలో చేయాలి అని వాళ్ళ డ్రీమ్ కూడా ఉంది ఇప్పుడు నాకు తెలీదు రాజన్న దగ్గరకు వచ్చిన తర్వాత తెలిసింది నేను కూడా నాలో ఇంత టాలెంట్ ఉందంటే తెలిసిందంటే రాజన్న వాళ్ళే ఇప్పుడు వాళ్ళని కూడా బయటికి తీసుకురావాలని నేను ఒక డ్యాన్స్ స్టూడియో ఓపెన్ చేస్తున్నాక వాళ్ళందరినీ కర్నూల్ సైడ్ కర్నూల్ సైడ్ ఉన్న వాళ్ళందరినీ అంటే టాలెంటెడ్ టాలెంటెడ్ ఉన్న వాళ్ళందరినీ వచ్చి శ్రీదేవి డి అని వాళ్ళ కోరికలు ఉన్నాయి కాక పంపిద్దామని అనుకుంటున్నాం చెప్పాలంటే తమ్ముళ్ళ చూస్తాడు అందరి చాలా మంది బాయ్స్ ఉండేటోళ్ళం బాయ్స్ దగ్గర పడుకునేటోడు బాయ్స్ దగ్గరే ఉండేటోడు అప్పట్లో ఇప్పుడు ఎవరెవరు వెళ్ళిపోయా కలుస్తున్నాం ఇప్పటికి ఇప్పుడు డాన్స్ జరిగేంత వరకు మనకు ఆ ప్లాట్ఫామ్ ఉన్నంత వరకు మంచి రిలేషన్స్ ఉంటాయి అవునా కదా బయట గానీ ఇంట్లో అయినా గానీ ప్లాట్ఫామ్ లో అయినా కానీ మంచి రిలేషన్స్ ఉంటాయి అది జరుగుతున్నంతసేపు వైబ్ ఉంటది కదా దాని తర్వాత అంతా ఆగిపోయినాక మనకి ఇంకా ఏం చేయాలో తెలీదు రావు మరి అప్పుడు ఏంది సిచ్యువేషన్ ఎట్లా ఫేస్ చేస్తావు ఎట్లా ఫేస్ చేస్తా ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్ ఉంది అక్క ఏదోటి ఈవెంట్స్ వస్తున్నాయి ఈవెంట్స్ చేసుకుంటూ బాధగా ఉన్నప్పుడు వెళ్ళి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటా డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళా అంటే ఇంకా బయట ప్రపంచం ఇంకా తెలుగు మొత్తం డ్యాన్స్ మీదే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాను ఎవరో ఒకరు వస్తారు నవ్వుకుంటా ఎంత బాధ ఉన్నా నవ్వుకుంటానే వెళ్ళిపోద్ది మా డాన్సర్ దాంట్లో కాకుండా ఉందా ఓకే ఇప్పుడు డ్యాన్స్ అంటే డాన్స్ లో ఇంకా ఎక్స్ప్రెషన్స్ కూడా ఇస్తుంటారు కదా నీకు ఎక్కువ నచ్చే కేటగిరీ ఏంటి డ్యాన్స్ లో ఎక్స్ప్రెషన్స్ అంటే నేను ఏమి పెట్టినా అవి సెట్ కావు పిచ్చోడు క్యారెక్టర్ డీలో ఒకటి చేసేము అది చెట్టింది అయ్యో అది కొద్దిగా అంటే నవ్వుకుండా నవ్వుకుండా చేసుకుంటాం కాక బాగా అది పిచ్చోళ్ళలాగా లాగా ఎక్కువ చేసుకుంటూ వెళ్ళిపోయాం అప్పుడు అది చెలియా చెలియా సాంగ్ అప్పుడు ఆ క్యారెక్టర్ బాగా సెట్ అయింది నీకు నచ్చే డాన్స్ ఏంటి కేటగిరీ స్టార్టింగ్ డబ్బులు సౌండ్ కి తీర్మార్ వేసేటోళ్ళము తర్వాత ప్లాట్ఫామ్ లో స్టెప్పులు నేర్చుకోవాలంటే మస్తు హార్డ్ చాలా డప్పుల్ సౌండ్ కి తీర్మార్ అంటే తాయన ఓడేస్తాడు అవునా కదా అది నేర్చుకోవడం చాలా హార్డ్ కాబట్టి ఇంట్లో జాయిన్ చేపించి వాళ్ళు డబ్బు పెట్టి చేయించారా తెలియదు డబ్బులు అంటే చెప్పాను డాన్స్ క్లాస్ లో డబ్బులు కట్టాలని కూడా తెలియదు నాకు వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళకి కాల్ చేస్తే ఇంట్లో ఇంకా అమ్మ నాన్న పొలం పనికి వెళ్తారు అన్న ఇట్లా ఐదు వేలు కట్టాలంట అని అడిగితే సరే వెళ్ళావు కదా ఏడుస్తున్నారు వాళ్ళు అసలు తెలియని ఊరికి వెళ్ళావు ఏం జరుగుతుందో తెలియదు నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పటికీ తెలియదు వాళ్ళకి అంటే డీలో కనిపించేదాకా వాళ్ళకి తెలియదు నేను ఏం చేస్తున్నా తెలియదు వాళ్ళకి సరే ఏదో చేస్తున్నాడు చేయని చేయని నేనైనా చెప్పినా వాళ్ళకి అర్థం కూడా కాదు అది ఇదే మంచి చెప్పినా వాళ్ళకి అర్థం కాదు సరే ఒకసారి రండి షూట్ కన్నా రండి అంటే వాళ్ళకి కుదరలేదు అప్పుడు ఫీజు ఇచ్చారు అక్క అప్పుడు ఇచ్చారు అంటే ఫైవ్ థౌసండే కదా నేను వన్ మంత్లోనే నేర్చుకుని వెళ్ళాను అంటే ఊళ్ళో విలేజ్లో ఫైవ్ కేళ్ళేస్తాం కాక అక్కడ కూడా ఇంకా ఖమ్మంలో కూడా పొద్దున్నే లేచి ప్రాక్టీస్ చేసుకునేట్టు రాజన్న వచ్చి తెలియకుండా వచ్చి చూసేటోడు అంట తెలియదు నాకు అరే వీడెవర్రా ఇలా చేస్తున్నాడు ఏంద్రే వీడు అడివిలా ఉన్నాడు ఇంతలా చేస్తున్నాడు ఏంట్రైడ్ ఎక్కడ నుంచి వచ్చారా అంటే చిన్న విలేజ్ నుంచి వచ్చాడు అంట అని పక్కన వాళ్ళు చెప్పారు అప్పుడు నన్ను ఒక్కడిని డీకి తీసుకొని వెళ్ళాడు అక్కడ నుంచి ఇంక అడవి అడవి అని పిలుస్తాడు అన్న నిన్ను అడవి అని పిలుస్తారా అడవి అంటేనే గుర్తుపడతారు అక్కడ డీ చెట్లో అంటే అప్పట్లో ఇంకా హార్డ్ వర్క్ అలా ఉండేది అంటే పడమంటే పడేది అది ఆలోచించకుండా ఏదైనా చేయమంటే డైరెక్ట్గా చేసేటండి ఇడోర్రా ఎలా ఉన్నాడు ఎక్కడి నుంచి వచ్చారంటే చిన్న విలేజ్ అన్నం అడవిలో ఉంటుంది అంటే అడవి రా నువ్వు అడివి అడవి అని చెప్పేసి మాస్టర్ వాళ్ళందరూ ఇంకా పేరు పెట్టేశారు ఇప్పుడు ఇంట్లో మంచిగా ఉంది నీ ఫాలోవర్స్ పేజ్ చాలా బాగుంది దాన్ని ఎందుకు ఇంకా కంటిన్యూ చేయకుండా జస్ట్ అట్లా అట్లా పెడుతున్నా లేదక్క అంటే ఎంత చేసినా ఫలితం లేకుండా వెళ్ళిపోతుంది ఫలితం అంటే చేస్తున్నా కానీ అది గుర్తింపు రావట్లేదు అంటే ఎలాంటి వాళ్ళకి వస్తుందంటే ఇప్పుడు బూతులు మాట్లాడేటోళ్ళకి ఏం టాలెంట్ లేని వాళ్ళకి మా డా ఇప్పుడు టాలెంట్ ఉన్న వాళ్ళు వాళ్ళని చూసి అరే వీళ్ళు ఇంతరా కష్టపడుతున్నాం వీళ్ళ వీళ్ళని ఎక్కువ గుర్తిస్తున్నారు ఏంది మేమంతా ఏంది అన్నట్టు అయిపోతున్నాక మేము ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ నుంచి ఇంకా యాక్టర్స్ ఉన్నారు వాళ్ళందరూ బయటికి రావట్లేదు వీళ్ళు ఏదో గలీజ్ మాటలు మాట్లాడి ఇలా ఫేమ్ అవుతున్నారు అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మాకు కూడా ఇలా ఇలా ఫేమ్ అవ్వాలా ఇంత టాలెంట్ పెట్టుకొని మమ్మల్ని గుర్తించట్లేదు అలాంటి వాళ్ళని గుర్తిస్తున్నారు ఏంది అని అనిపిస్తుంది అప్పుడప్పుడు చాలా బాధ అవుతుంది కూడా అప్పుడప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ కూడా రాదు రీల్స్లలో చూస్తున్నాం కాక అసలు అమ్మాయిలు అయితే మరీ దారుణంగా అయ్యారు బూత్లో మాట్లాడుకుంటూ అలా ఫేమ్ అవుదామని చెప్పేసి స్టెప్లో దిగుతున్నారు అందరు అలా అనిపిస్తుంది నాకు మిగతా వాళ్ళందరికీ వాళ్ళని చూసి ఇలా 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 అవుతున్నాయి ఇలా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు మనోళ్ళు కూడా అని అనిపిస్తుంది అందుకు నువ్వు చేస్తున్నావు అంటే ఇంట్రెస్ట్ రావట్లేదు అక్క ఎంకరేజ్మెంట్ రావట్లేదు సరే చేద్దాం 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 అనుకుంటానే ఉన్నాము దానికి ఎక్కువ ఫలితం రావట్లేదు సరే అప్పటికి ఇంకా ఎంత వచ్చినా చేయాల్సిందే ఇంకా ఇది డాన్స్ స్టూడియో వర్క్ మీద పడి స్టూడియో అక్క పెడుతున్నా అది హైదరాబాద్ లో ఎలా జరుగుతుందో భయం వేస్తుంది తెలిసిపోయింది హైదరాబాద్ గురించి ఉన్నారుగా అక్క రాజన్న ఉన్నారు ఉన్నారు వెనక బ్యాక్ సైడ్ మేమున్న వెళ్ళు అని ఎప్పుడు మాట్లాడతారు వాళ్ళు అయితే ఎవరు సపోర్ట్ తోటి ఇప్పుడు స్టూడియో ఇంట్లో సపోర్ట్ అక్క ఇంట్లో ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తెలియదు వాళ్ళు వాళ్ళకి నమ్మకం కూడా మొన్న మొన్నే కలిగింది వాళ్ళకి అసలు ఎందుకు చేసిన తర్వాత డబ్బులు తీసుకొని వేరే వాళ్ళకి ఇచ్చి మోసిపోయింది ఇప్పుడు కూడా అలా అవుతుందేమో అని భయపడ్డారు ఇంకా నమ్మకం వచ్చి చేరిపోయి ఎక్కడ లొకేషన్ డాన్స్ క్లాస్ లొకేషన్ వచ్చేసి కేపిహెచ్ ఆల్విడ్ ఆల్విన్ కాలనీ ప్రొపోజల్స్ ఏమైనా వస్తాయా మరి లేవక్క అట్లేదక్క ఇప్పటిదాకా లేదక్క ఏ లవ్ లేదా నీకే లవ్ లేదా లేదక్క వాళ్ళకి నీ మీద లేకపోదా ఎవరి మీద లేదక్క ఎవరి మీద లేదు ఎందుకు ఇంకా తగలలేదక్క ఎవరు తగలలేదంటే దాని మీద ఇంకా మైండ్ లేదు ఇంకా లైఫ్ సెట్ అవ్వలేదు మరి ఇది ఒకటే అన్నట్టు ఓ నేను ఆ ప్లాట్ఫామ్ లో చేస్తున్నప్పుడు నీ రిలేటివ్స్ గానీ మీ ఊరోళ్ళు గానీ ఎవరో ఒక అమ్మాయి ప్రపోజ్ చేసి చెప్పు చేశారు అక్క చేశారక్క చేశారు గానీ లేదు నాకు ఇంకా మొత్తం డ్యాన్స్ మీద ఉంది ఫోకస్ మధ్యలో డిస్టర్బ్ చేసుకోండి నేను అని చెప్పి బానే మెచ్యూర్ మైండ్ ఉంది అయితే ఏమో అక్క అంటే రాజన్న ఎప్పుడు నవ్వుతా ఉంటాడు ఎందుకు అను అని మాట్లాడినప్పుడు ఎందుకని కొన్ని కొన్ని అలా మాట్లాడుతాను ఊరల్లాగా అప్పుడు రాజన్న దగ్గర ఉన్నప్పుడు కామెడీగా బాగా టైం పాస్ అయిపోతుంది అన్నని కూడా మిస్ అవుతున్నాం ఇప్పుడు ఎందుకంటే ఎక్కువ కలవట్లేదు కదా అప్పుడు అప్పుడు గుర్తు తెచ్చుకుంటాం అందరం కూర్చొని ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అయ్యాంరా ఇంకా లైఫ్లో ఏంటో తెలుస్తున్నాయి ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాం చిన్నగా అని మాట్లాడుకుంటాం అందరం కలిసినప్పుడల్లా ఇంకా స్టెప్ బై స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కరు స్టూడియో పెట్టుకుంటా ఇంకొకరు యాక్టర్స్ లే యాక్టర్ దిగుతూ అట్లా వెళ్ళిపోతున్నాం అన్న అప్పుడప్పుడు ఏమన్నా అవసరం పడితే అన్న కూడా హెల్ప్ చేస్తున్నాడు ఇంట్లో గురించి చెప్పాలంటే ఇంట్లో వాళ్ళ గురించి అంటే వాళ్ళకి పెద్దన్నకి థ్యాంక్స్ చెప్పాలక అంటే వల్లే ఇంట్లో మొత్తం జరుగుతుంది అక్క మా పెద్దన్న వాళ్ళే అన్న ఇప్పుడు ఇప్పుడు డ్యాన్స్ స్టూడియోకి కూడా అన్ననే ఇప్పిస్తున్నాడు చేరా నేను ఉన్నాను లే నువ్వు చేయి అని సపోర్ట్ ఉన్నాడు చిన్న ఉన్నప్పటి నుంచి అన్న అన్న అమ్మ నాన్న సపోర్ట్ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే ఉంది ఇంకా వాళ్ళకి నేను ఎప్పుడు రుణపడి ఉంటుంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉంటారు అక్క అంటే నార్మల్ అసలు ఉన్నారు ఓకే హాయ్ అంటే హాయ్ బాయ్ ఇప్పుడు నీకు మాస్టర్ ఎవరు డీటెయిన్ రాజన్న ఆయనకు మాస్టర్ ఎవరు టి మాస్టర్ ఓకే ఇప్పుడు వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది నీకు ఏమైనా ఐడియా ఉందా లేదా అక్క ఇప్పుడు ఐడియా ఉందంటే రెస్పెక్ట్ అక్క అంటే ఎప్పుడు పిలిచిన వెళ్తాడు మాస్టర్ దగ్గర కొద్దిగా భయపడతాడు మాస్టర్ అంటే రాజన్న మాస్టర్ దగ్గర భయపడతాడు ఎప్పుడు పిలిచినా వెళ్తాడు అంటే ఆ రెస్పెక్ట్ ఓకే నేను రాజన్నకి అలాగే ఎప్పుడు పిలిచినా లేదన్నట్టు వెళ్తాం ఆ బాండింగ్ అంటే రాజన్న మేము బాండింగ్ ఉండేది వేరే ఎప్పుడు నవ్వుకుంటా అంటే తమ్ముళ్లాగా మాస్టర్ ఏంటంటే అక్కడ మాస్టర్ కూడా అంతే చిట్టి మాస్టర్ కూడా అప్పుడప్పుడు ఇప్పుడు లాంగ్ అయ్యారు కదా చాలా గ్యాప్ వచ్చింది అప్పుడప్పుడు అంతే ఇంట్లో ఎంతో ఫోర్ మెంబర్స్ లాస్టే కదక్క చెడిపోయి కొద్దిగా చెడిపడం అంటే ఏదో ఒకటి విచన్గా ఇంట్లో లాస్ట్ వాళ్ళే క్వాదరా యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి ఇంట్లో లాస్ట్ వాళ్ళకే ఉంటాయి అవునా ఓకే మరి నువ్వు స్టడీ కూడా ఆపేసి నువ్వు డ్యాన్స్కి వెళ్తున్న ఉంటే ఆ ఎవ్వరు వద్దు వద్దు అని చెప్పలే ఆహా ఫస్ట్ అమ్మ వాళ్ళు అమ్మానాన్న వాళ్ళే భయపడ్డారు ఎవ్వరు వద్దని చెప్పలేదు వీడికి నమ్మకం నమ్మకం ముందు వాళ్ళకి వీడేదో చేస్తాడు అన్నట్టు అమ్మానాన్న వద్దు అన్నారు భయపడ్డి భయపడి అన్న ఉండి వెళ్ళరా మేము చూసుకుంటాంలే అని చెప్పేసి పెద్ద అన్న ఉండి పంపించాడు ఇంకా ఇప్పటి దాకా వచ్చింది చాలా హ్యాపీ పడ్డ హ్యాపీ అయ్యారు ఇంట్లో వాళ్ళు ఊరంతా హ్యాపీ మా ఊరంతా హ్యాపీ అంటే చిన్న విలేజ్ నుంచి వెళ్ళి ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను చాలామంది గుర్తిస్తున్నారు అటు సైడ్ మా సైడ్ చాలా మంది గుర్తిస్తున్నారు ఇంకా మన ఊరి పేరు అని చెప్పేసి అందరు చాలా హ్యాపీ అయింది చాలామంది కూడా సపోర్ట్ ఉన్నారు ఇప్పుడు అటు సైడ్ లైఫ్ గోల్స్ అంటే లైఫ్ గోల్స్ అంటే ఇంకా ఏదన్నా టీవీ రియాలిటీ షో చేసి ఏదన్నా అమ్మ నాల్ని స్టేజ్ మీద తీసుకెళ్ళి టైటిల్ కొట్టాలి ఒకటి ఏదో ఒకటి డ్యాన్స్ ఇప్పుడు ఈటీవైనా కాదు బయట ఇంకా జీ తెలుగు మాటీవే వస్తాయి కాక దాంట్లలో డాన్స్ షోలలో ట్రై చేస్తున్నా ఇప్పటికి రావట్లేదు అంత సెలబ్రిటీస్ పెట్టారు వాళ్ళకి వాళ్ళే చేసుకుంటున్నారు ఇప్పుడు మా ఇంకా రావట్లేదు ఎవరికి ఇంకా డాన్సర్స్ ప్లాట్ఫామ్ వీళ్ళ కోసం కొంచెం ఉంటే అది కూడా అంత సెలబ్రిటీస్ వెయిట్ చేస్తున్నాం అక్క సపోర్ట్ ఎవరంటే చెప్తాం బెస్ట్ సపోర్ట్ అంటే చాలా మంది ఉన్నారు అక్క అంటే ఇంట్లో వాళ్ళు డిటెన్ రాజన్న చెర్రి అన్న డి ఫోర్టీన్ చెర్రి అన్న అని డ్రెస్ లవ్ స్టోరీ తీసారు శేఖర్ మాస్టర్ తోటి చెర్రీ అన్న అభి అన్న ఇంకా ఒక అమ్మ ఉంది సావిత్రి అమ్మ అని అమ్మ కూడా సపోర్ట్ చేస్తారు ఎక్కువ అంటే ఏం చేసినా సరే చేసేది అని అంటారు లేరా ఓకే ఓకే లేరాజెస్ థ్యాంక్ యూ సో మచ్ సో చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో సైనింగ్ ఆఫ్ కీర్తి